Welcome to VVB 9 news channel. NTR జిల్లా జగ్గయ్యపేట పట్టణంలోని శాంతినగర్ లో వేంచేసి ఉన్న శ్రీ చింతామణి అభయాంజనేయ స్వామి వారి ఆలయంలో 28/4/2024 ఆదివారం ఉదయం 7:33 కీర్తి ధ్వజ ఊష్ట వాహనం మరియు నవగ్రహ పునః ప్రతిష్ఠ.
ఒక 10 నిమిషాలు దయచేసి మహిళా కమిటీ సభ్యులు అందరినీ బయటికి పంపించండి అమ్మా, ఆడవారిని పంపించండి.
యావత్ దేశమంతా, యావత్ ప్రపంచమంతా బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తున్నాం. జై శ్రీరామ్. 10,100 ధన్యవాదాలు. పురుషుల ల్యాంప్.
అందరూ కొంచెం లోపలికి వెళ్ళండి, యాగశాలలోకి వెళ్ళాలి, అందరూ యాగశాలలోకి వెళ్ళాలి, లోపలికి వెళ్ళాలి.
దయచేసి వారు చెప్పినట్టు వినండి.
జై శ్రీరామ్.
విచిత్రకా వశిష్ఠ ప్రవర కాశ్యపే సరయో కాశ్యపే సరయో సర్వపాపః భుజావతి జంబూ నింబ కదంబ క్షూత క్రమక నారికేళ ఖర్జూర దాన్వీదాడిమ్యాది ఫలవృక్షాణాం పున్నాగజాజివకల కేతకీ చంపక మల్లికా మాధవీ మరకత మహల్యాది శాంశ త్రింశాంశ త్రింశాపతి అభయాంజనేయ స్వామి దేవత.